ప్రియమిత్రులారా, జయము జయము తెలుగు, నయము నయము తెలుగు, పద పదమున పర్వమంటి సంబరమే తెలుగు, మనసులోని మధురోహల మాలిమే తెలుగు, మణిమాణిక్యాల కన్న మిన్నయైన భాష తెలుగు, తెలుగునే పలుకుమురా తెలుగునే మరి మరి పలుకుమురా అంటూ తెలుగు పదాల అందచందాలను తెలియజేస్తూ శ్రీమతి రాజా వాసిరెడ్డి మల్లీశ్వరి అక్కయ్య రచించిన ఒక్క పదం అర్థాలెన్నో గ్రంథం నుండి ప్రభ, ప్రమాణము అను పదాలను గురించి వివరించినది శ్రీమతి శ్రీదేవి జక్క. వాడి ప్రభ అలా వెలిగిపోతోంది. ఒక మనిషిని గురించి చెప్పేటప్పుడు పై మాటల్ని అంటుంటారు ప్రభ అన్న చిన్న పదంతో. ప్రభలలో ప్రభ నిలుపరెవరోయ్, ప్రభలలో ప్రభగలుపనెవరోయ్ అంటూ కవి కొండల వెంకట్రావు గారు శివరాత్రి ప్రభలో అన్నారు. ప్రభ అనే చిన్న పదానికి ఎన్ని అర్థాలున్నాయో తెలుసుకుందాం. వేగమును గురించి చెప్పేటప్పుడు కాంతి వేగము కన్నా మనోవేగము ఇంకా గొప్పది అంటారు. మన తెలుగులో కాంతులీను, కాంతి విహీనము, దీపకాంతి, ముఖకాంతి వంటి పదప్రయోగాలున్నాయి. ఈ కాంతి అనేది ప్రభ అనే పదానికి గల ఒక అర్థం. రవికిరణం సోకగానే పద్మాలు వికసిస్తాయి అనేది ప్రకృతి పరిశీలకులకు, ప్రేమికులకు తెలిసిన విషయమే. ఉషాకిరణాలనేవి తిమిర సంహరణాలు, ఆ విషయము తెలిసినదే. స్త్రీలను వర్ణిస్తూ రవికిరణాలలో వెలయు రంగులటుల అని అన్నారు కరుణశ్రీ. కిరణము అనేది ప్రభ అనే పదానికి గల వేరొక అర్థము. నిప్పు అనే దానిని ఉపయోగించి దాని ద్వారా ఎన్నో విషయాలు చెప్పారు మనవాళ్ళు. నిప్పు లేనిదే పొగరాదు, నిప్పులో ఉప్పు వేసినట్లు, నిప్పు బంగారమును పరీక్షించును అనే విజ్ఞానంతో పాటు నిప్పురాజినా మొగము రాజినా మండక మానవు అనే సత్యాన్ని చెప్పారు. నిప్పుల మంట అనేది ప్రభ అనే పదానికి గల అర్థమే. స్వామి అర్ధనిమీలితేక్షణములందు ఏమి ఆకాంక్షితమో చెప్పలేముగాని సర్వమంగళపర్వత సార్వభౌమ పట్టి ముప్రొద్దు భక్తిమే పరిచరించు అంటూ పర్వత సార్వభౌమ పట్టి అంటే పార్వతి తపోభంగము అనే పద్యంలో కరుణశ్రీ గారు చెప్పినటువంటి విషయం. ఆమెకే సర్వమంగళ మొదలైన పేర్లెన్నో ఉన్నాయి. పార్వతి అనేది ప్రభ అనే పదానికి గల అర్థమే. జ్యోతి, తామరచెలి, ద్యుపతి, సర్వసాక్షి, వేవెలుగు, హిమారాళి, హేమమాలి మొదలైన పేర్లతో పిలువబడేవాడు, ప్రాణులకు జీవచైతన్యాన్ని అందించేవాడు సూర్యుడు. సూర్యనారాయణ వేదపారాయణ అని అనిపించుకునేవాడు సూర్యుడు. నభోమండలాన ప్రకాశించే సూర్యునికి సంజ్ఞ, అశ్విని, స్వాతి, ఛాయ, భూమయి మొదలైన భార్యలున్నారనేది పౌరాణిక సమాచారం. సూర్యుని భార్యను ప్రభ అనే పదానికి అర్థంగా చెప్పుకుంటాం. మనం జరుపుకునే పండుగలలో ఆదిదేవుడైన శివుడి పేరు మీద జరుపుకునే శివరాత్రి పండుగ ఒకటి. ఆ పండుగకు తిరునాళ్ల వంటిది, తిరునాళ్ల ఉంటుంది. ప్రజలు పెద్ద పెద్ద ప్రభలు కట్టి వాటిని అందంగా సింగారించి ఊరేగింపుగా శివాలయానికి తీసుకుని వస్తారు. ఆ ప్రభల సంబరాన్ని ప్రభ అనే పదానికి అర్థంగా చెప్పుకుంటాం. ఇక ప్రమాణము అనే పదాన్ని గూర్చి విందాం. నీవు నాకు ప్రమాణం చెయ్యి, చెడ్డ పనుల జోనికి పోనని. దేనిని నమ్మాలన్నా దానికొక ప్రమాణం కావాలి అనే మాటల్ని మనం వింటుంటాం. ప్రమాణము అంటే ఇప్పుడు తెలుసుకుందాం. నేను చెప్పిన మాట ఇంకెవరితోనూ చెప్పనని ప్రమాణం చెయ్యి అని అడిగేవాళ్ళుంటారు. బాగా చదువుకుంటానని ఒట్టు వెయ్యి అని కొందరు అడుగుతుంటారు. ఒట్టు తీసి గట్టు మీద పెట్టు అంటూ ఒట్టుకు విలువ ఇవ్వని వారు ఇంకొంతమంది ఉంటారు. మాటకి ముందు అమ్మ మీద దేవుడి మీద ఒట్టు వేసేవారు ఇంకొంతమంది ఉంటారు. ఇంతమందిచే వాడబడే ఒట్టు అనేది ప్రమాణము అనే పదానికి గల ఒక అర్థము. ఆశ బారెడు, ఆస్తి మూరెడు, ఇసుక వేస్తే రాలనంత, చదువు చేరెడు, జులపాలు దోసుడు, జరుగుబాటు తక్కువ, అదరుపాటు ఎక్కువ, తాడి చెట్టు పొడవు, ఇలా అంత ఇంత అంటూ చెప్పే కొలత అనేది ప్రమాణము అనే పదానికి గల ఇంకో అర్థము. సత్యము వెల్లడించునది శాస్త్రము అని, సత్యము వెంట సాగునది సర్వసమర్పణ బుద్ధితో లతానృత్యము చేయుని ప్రకృతి నిత్యము అని సాగరఘోషలో కవివాక్కు. ఇంకా సత్యమేవ జయతే అని చెప్పారు పూర్వులు. సత్యాసత్యాలకు అంతరాత్మే సాక్షి. ఇంకా సత్యమన్న వేరే జగమునగనలేము, నిత్యమగుచునాత్మ నిగడియుండు, నిత్య వస్తువెరుగ నీవెపో బ్రహ్మంబు అంటూ వేమనగారు సత్యమే దేవుడు అనే వేమనగారిచే సత్యమే దేవుడు అనే అభిప్రాయం చెప్పబడింది. అంత గొప్ప సత్యము అనేది ప్రమాణము అనే పదానికి గల వేరొక అర్థము. శాస్త్రాలు తప్పు, చచ్చేది నిజం, శాస్త్రప్రకారం విషమిస్తే కుక్కమూతి బిడ్డలు పుట్టినట్లు అంటూ శాస్త్రము అనే పదాన్ని ఉపయోగించి సామెతలు చెప్పారు పూర్వులు. అయితే సకలము చదివిన శాస్త్రములెరిగిన శుకధ్రువాదులిటు చూపినది అంటూ సకల సంగ్రహము సకల సంచయము అకృత సుకృతమిది హరినామము సకల వేదశాస్త్రముల సారమిది అంటూ అన్నమయ్య కీర్తనలు వ్రాశాడు. పై పదాలలోని శాస్త్రము అనేది ప్రమాణము అనే పదానికి గల వేరొక అర్థము.
చేసే పనేదైనా సహేతుకంగా దానిని నిరూపించినప్పుడు ఆ పనిని గురించిన జ్ఞానాన్ని అందరికీ అందించవచ్చు, అందరినీ నమ్మించవచ్చు. కారణం లేనిదే కార్యం పుట్టదు అంటూ ఉంటారు మనవాళ్ళు. ఈ కారణము లేదా హేతువు అనేది ప్రమాణము అనే పదానికి గల మరొక అర్థము.